హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ప్రశాంత్ వాళ్ళు అందరూ కలిసి రామలక్ష్మిని తీసుకొని కారులో వెళ్తూ ఉంటారు. ఇక శౌర్య ఏమో అటు ఇటు రామలక్ష్మి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రశాంత్ టెన్షన్ పడుతూ రామలక్ష్మిని కారులో తీసుకొని ఒక ఇంటి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక్కడేమో శౌర్య బైక్ తీసుకొని చాలా కంగారుగా ఫాలో అవుతూ ప్రశాంత్ వెనకాల కార్ వెనకాల ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళు కనిపించరు కానీ అలాగే వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక్కడేమో రఘురామ్ శివరాం ఇద్దరు కలిసి రామలక్ష్మిని వెతుక్కుంటూ అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసరికి చివరి దాకా అక్కడ మండపంలోని చివరి దాకా వస్తారు. ఇక గుడిలో అంతా వెతుకుతారు, ఎక్కడా కనిపించరు కదా. ఆ గుళ్ళో చివరి దాకా వచ్చి అటు పక్కన నిలబడి అటు ఇటు చూస్తారు, ఎక్కడా ఎవరూ కనిపించట్లేదు. అసలు రామలక్ష్మి ఏమైపోయిందో అర్థం కావట్లేదు అని అనుకుంటూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అనుకుంటాడు, ఇదేంటి రామలక్ష్మి ఇంకా కనిపించట్లేదేంటి అని అంటూ శివరాం రఘురాం ఇద్దరు చూసుకుంటూ కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు శివరాం రఘురాం ఇలా అంటాడు శివరాంతో, నాకు ఎందుకో డౌట్ వస్తుంది, హాకీ కోచ్ ఇక్కడికి వచ్చాడు, అందుకే నాకు చాలా అనుమానంగా ఉంది అని అంటూ రఘురాం అంటాడు. అలా అనేసరికి అప్పుడు శివరాం సీరియస్గా చూస్తూ ఉంటాడు. అంతలో ఒక అతను అలా వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే రఘురాం ఇలా అంటాడు, ఇక్కడ హాకీ కోచ్ ఏమైనా కనిపించాడా అంటే, కనిపించాడు, ఇందాక చాలా కంగారు పడుతూ బైక్ తీసుకొని వెళ్ళటం చూశాను అని అంటూ అతను చెప్తాడు. చెప్పేసరికి ఇక రఘురాం చాలా కోపంగా అనుకున్నాను, ఇది వాడి పనే అని అనుకున్నాను, పద శివ అని అంటూ ఇద్దరు కలిసి బైక్ తీసుకొని ఇంకా వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే ప్రశాంత్ ఒక చోటికి వెళ్ళిన తర్వాత ఒక ఇంట్లో ఫామ్ హౌస్ లాగా ఉండే ఒక ఇంట్లోకి తీసుకొని రామలక్ష్మిని ఇలా రెండు చేతులతో ఎత్తుకొని లోపలికి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇంకా బయటే ఉండి ప్రభాస్ డోర్ పెట్టి అలాగే నవ్వుకుంటూ నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక ప్రశాంత్ ఏమో రామలక్ష్మిని లోపలికి తీసుకెళ్ళాక కింద పడుకోబెట్టి ఇలా చాపలో చుడతాడు కదా, ఇలా దొర్లేస్తాడు. ఇంకా అప్పుడు రామలక్ష్మి అలా చేపల నుంచి ఇలా బయటికి కనిపిస్తుంది. ఇక అప్పుడు రామలక్ష్మికి స్పృహ ఉండదు, తల అలాగే స్పృహ లేకుండా పడిపోయి ఉంటుంది. ఇంకా అంతలో ప్రశాంత్ అలా రామలక్ష్మిని మొహం చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, నేను ఈరోజు ఇలా చేస్తున్నాను అంటే దానికి కారణం నువ్వే రామలక్ష్మి. నిన్ను ఎంతో సంతోషంగా ఎంతో బాగా నేను చూసుకోవాలి అనుకున్నాను, నిన్ను నేను చాలా ఇష్టపడ్డాను, నిన్ను చాలా హ్యాపీగా చూసుకోవాలి అనుకున్నాను, ప్రేమించి నిన్ను ఎన్ నిన్ను మొదటిసారి పెళ్లి చూపుల్లో చూసినప్పటి నుంచి నిన్ను ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకొని నిన్ను ఎంతో సంతోషంగా చూసుకోవాలి, నీతో బాగుండాలి అని అనుకున్నాను. కానీ నువ్వు మాత్రం ఆ శౌర్యగాడిని ప్రేమిస్తున్నావు, అందుకనే నీ వాడి నుంచి నిన్ను తప్పించాలి, నువ్వు నా దానివి కావాలి అంటే ఈరోజు ఇలాంటి తప్పు చేయాల్సి వస్తుంది రామలక్ష్మి. కేవలం నీ వల్లనే ఇదంతా జరుగుతుంది. ఈరోజు ఈ తప్పు జరిగిపోతే రేపటి నుంచి వాడు నీ మనసులో ఉన్న బయటకి నువ్వు కావాలని అనుకోవు కదా. ఇక నీ మనసులో అయినా వాడు ఉంటాడేమో కానీ నీకు భర్తగా రాడు, నువ్వు వాడి పక్కకి కూడా వెళ్ళవు, నాతోనే ఉండాల్సి ఉంటుంది.
చచ్చినా సరే ఇంక చచ్చినట్టుగా నాతోనే ఉండాలి, నువ్వు నన్నే పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది, అందుకే ఇలాంటి పని చేయబోతున్నాను అని అంటూ తన షర్ట్ బటన్స్ తీస్తూ ఇంకా నవ్వుకుంటూ రామలక్ష్మి చుట్టూ తిరుగుతూ అలా మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంకా బయట ప్రభాస్ నవ్వుకుంటూ నిలబడి ఉంటాడు. ఇక అంతలో శౌర్య అలా ఫాస్ట్గా వచ్చేస్తాడు. సడన్గా వచ్చి అలా చూసేసరికి కారు కనిపిస్తుంది. కారు కనిపించగానే బైక్ అక్కడ ఆపేసి పరిగెత్తుకుంటూ శౌర్య వస్తూ ఉంటాడు. అంతలో ప్రభాస్ చూస్తాడు. చూసి శౌర్య రావటం చూసి పక్కకి పరిగెడతాడు. ఇక శౌర్య ఫాస్ట్గా అక్కడికి పరిగెత్తుకొని వచ్చేస్తాడు. అక్కడ నిలబడతాడు. ఇంకా అటు ఇటు చూస్తూ ఉంటాడు ఎలా డోర్ తీయాలి అనేసి. లోపల ఉన్న ప్రశాంత్ చాలాసేపు ఒక్కడే మాట్లాడుకుంటాడు కదా, అలా మాట్లాడుకున్న తర్వాత ఇంకా అలా దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిపోయి ఇంకా కింద అలా పడుకున్న రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి తన చున్నీ మొత్తం తీసేస్తాడు. చున్నీ తీసేసి తన షర్ట్ బటన్స్ తీసి రామలక్ష్మికి దగ్గరగా వెళ్తాడు. ఇలా ముద్దు పెట్టుకుందామని ఇలా కిందకి వంగుని అలా దగ్గరగా ఫేస్కి తీసుకొని వెళ్తూ ఉంటాడు. అప్పుడే చాలా ఫాస్ట్గా శౌర్య ఇలా డోర్కి పరిగెత్తుకుంటూ వచ్చి డోర్ని తంతాడు. ఇక డోర్ ఊడిపోతుంది. లోపలికి వచ్చేస్తాడు. వచ్చేసరికి శౌర్య వచ్చేసరికి రామలక్ష్మి స్పృహ లేకుండా ఉంటుంది. ఇక అంతలో ప్రశాంత్ అలా రామలక్ష్మి పైన ఉండటం చూసి శౌర్య ఒక్కసారిగా చాలా కోపంగా ప్రశాంత్ని గట్టిగా ఇలా పైకి లేపి గట్టిగా తంతాడు. అక్కడ పడిపోతాడు. ఇక ప్రశాంత్ని శౌర్య బాగా కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ ఉంటే ఇక అప్పుడే ప్రశాంత్ అలా పడిపోతూ ఉంటాడు. శౌర్య ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా ఆ అమాయకురాలైన ఆడపిల్లని తీసుకువచ్చి నువ్వు ఏం చేయాలి అనుకున్నావురా, ఎందుకురా నువ్వు ఇలాంటి పని చేస్తున్నావు అని అంటూ చాలా కోపంగా గట్టి గట్టిగా అరిచేస్తూ తిట్టేస్తూ కొడుతూ ఉంటాడు. ఇక అంతలో రామలక్ష్మి స్పృహ లేకుండా ఉంటుంది కదా, ఇంకా బాగా ఇద్దరు కొట్టుకుంటారు. ఇక ప్రశాంత్ కూడా శౌర్యని కొడతాడు. ఇక అలా కొట్టుకుంటూ ఉండగానే ప్రశాంత్కి ఇంకా దెబ్బలు బాగా తగులుతాయి. తట్టుకోలేక ప్రశాంత్ అక్కడి నుంచి పారిపోతాడు. అప్పుడే శౌర్య రామలక్ష్మి ఇంకా ప్రశాంత్ వెనకాల పరిగెడదామనుకుని మళ్ళీ ఆగిపోయి రామలక్ష్మి వైపు చూస్తాడు. చూసి ఆలోచిస్తూ ఇంకా రామలక్ష్మి దగ్గరికి వచ్చేస్తాడు. వచ్చి చూసేసరికి చున్నంతా చిందరవందరగా అయిపోతుంది. ఇంకా స్పృహ లేకుండా ఉంటుంది కదా, రామలక్ష్మి రామలక్ష్మి అని పిలుస్తాడు. రామలక్ష్మికి మెలకువ రాదు. ఇంకా అప్పుడే అక్కడ కుండలో నీళ్లు ఉంటాయి. వెళ్ళి గ్లాస్తో నీళ్లు తీసుకొస్తాడు. నీళ్లు తీసుకువచ్చి ఇలా మొహాన నీళ్లు చల్లుతాడు. ఇంకా కొంచెం కొంచెం తనకి స్పృహ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చున్నీ తీసి ఇలా మొత్తం తనకి నీట్గా ఇలా సర్దుతూ ఉంటాడు. కానీ రామలక్ష్మి తప్పుగా అర్థం చేసుకుంటుంది. ఇక అప్పుడే చున్నీ ఇలా కప్పుతూ ఉన్నప్పుడే రామలక్ష్మికి స్పృహ వస్తుంది. ఇలా చూస్తుంది. చూసేసరికి ఇక బయటేమో రఘురామ్ శివరాం ఇద్దరు అక్కడ బైక్ ఉండటం చూసి అక్కడికి వచ్చేస్తారు. వచ్చి వాళ్ళు ఇంట్లోకి పరిగెత్తుకొని వస్తూ ఉంటారు. ఇక అప్పుడు రామలక్ష్మి అలా కళ్ళు తెరిచి చూసేసరికి శౌర్య చున్నీ కప్పుతూ ఉండటం చూసి తను చున్నీ తీస్తున్నాడేమో అనుకుని ఒక్కసారిగా గట్టిగా తోసేస్తే ఇంకా శౌర్య కింద పడిపోతాడు. వెనకాల కూర్చున్నట్టుగా పడిపోయేసరికి ఇంకా శివరాం రఘురాం వస్తారు. ఇక అప్పుడే శివరాం ఇలా కాలర్ పట్టుకొని శౌర్యని బాగా కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే రఘురామ్ దగ్గరికి రామలక్ష్మి పరిగెత్తుకొని వెళ్ళిపోయి నాన్న అని గట్టిగా హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక శివరాం బాగా కొడుతూ ఉంటే ఒక్కసారి రఘురామ్ ఇలా అంటాడు, ఒక్క నిమిషం శివ ఆగు అని అంటాడు. ఇక అప్పుడే శివరాం ఆగి శౌర్యని కొట్టకుండా ఆగి అలా చూస్తూ ఉంటే ఇక అప్పుడే రామలక్ష్మితో రఘురామ్ ఇలా అంటాడు, అసలు ఏం జరిగిందో చెప్పమ్మా అని అంటే ఇక అప్పుడే ఆలోచిస్తూ ఉంటాడు ఉంటుంది రామలక్ష్మి. ఇక అప్పుడు రఘురామ్ అంటాడు, చెప్పమ్మా నీకు అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా ఇక్కడ ఉన్నావు, అసలు ఏమైంది చెప్పు అని అంటే అప్పుడు ఆలోచించి రామలక్ష్మి గుర్తు తెచ్చుకుంటుంది. ఇలా ఆలోచిస్తుంది, పానకంలో తనకి వెక్కిళ్ళు వచ్చినప్పుడు తాగు రామలక్ష్మి తాగు అని శౌర్య ఇస్తాడు కదా, అది గుర్తు తెచ్చుకొని నాకు తను పానకం ఇచ్చాడు నాన్న అని చెప్తే ఇంకా అప్పుడే చెప్పరా నువ్వు చెప్పు అని అంటే ఇక అప్పుడే శౌర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు పానకం తనే ఇచ్చాడు నాన్న నాకు అని అంటే ఇక అప్పుడు శౌర్య ప్రమీలని గుర్తు తెచ్చుకుంటాడు. వాడు ప్రశాంత్ వాడు ప్రశాంత్ రామలక్ష్మిని చాలా ఇష్టపడుతున్నాడు, రామలక్ష్మి లేకపోతే చచ్చిపోయేలా ఉన్నాడ్రా, రామలక్ష్మి కోసం తను ఏమైనా చేస్తాడు, అందుకే రామలక్ష్మి దగ్గర జోలికి నువ్వు వెళ్ళకరా అని శౌర్య చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ శౌర్య వాళ్ళ అమ్మ చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలో చెప్పరా నిజం చెప్పరా అని శివరాం కొడుతూ ఉంటే అప్పుడు శౌర్య అంటాడు, అవును రామలక్ష్మికి పానకంలో నేనే మత్తు మందు కలిపి ఇచ్చాను, తనకి ఇలా చేస్తే తను నాకు దగ్గర అవుతుంది, నాకు సొంతం అవుతుంది, తనని నేను ప్రేమిస్తున్నాను కదా, నన్ను కాదనకుండా నన్నే పెళ్లి చేసుకుంటుందని నేను ఇలా చేయాలి అనుకున్నాను, అందుకే నేను ఇలా చేశాను అని శౌర్య చెప్పేస్తాడు ప్రశాంత్ని సేవ్ చేయటం కోసం. చెప్పేసరికి ఒక్కసారిగా రామలక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది, శివరాం కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రఘురాం కూడా సీరియస్గా చూస్తూ ఉండగానే శివరాం బాగా కొడుతూ ఉంటాడు, మా అమ్మాయికి మత్తు మందు కల్పిస్తావా నువ్వు అని కొడుతూ ఉంటే ఇక అప్పుడే రఘురాం కూడా దగ్గరికి వెళ్ళి శౌర్యని బాగా కొడతాడు. ఏంట్రా నువ్వు ఇలాంటి పని చేస్తావా, ఒక మాస్టారు అయ్యి ఉండి అమ్మాయిల్ని ఇలాంటి తప్పుడు దారిలోకి తీసుకెళ్తావా, అసలు గురువు అంటేనే దైవంతో సమానం కదరా, నీలాంటి గురువుని ఇలా పక్కన పెట్టుకొని అమ్మాయిలు ఎలా సంతోషంగా చదువుకోవటానికి వస్తారా, నీలాంటి వాళ్ళ వల్ల చెడ్డ పేరు గురువులందరికీ చెడ్డ పేరు వస్తుంది అని అంటూ రఘురామ్ శౌర్యని బాగా కొడుతూ ఉంటాడు. ఇక శివరాం కూడా కొడుతూ ఉంటాడు. ఇక అంతలో ఇలా రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఇంకా అప్పుడు రఘురామ్ ఇలా అంటాడు, ఆగు శివ అని అంటూ ఇంకా మళ్ళీ ఆపుతాడు. అసలు నీకు ఇలాంటి నీచమైన పని చేయాలని ఎలా అనిపించిందిరా అని చెప్పి చాలా కోపంగా తిట్టేసి ఇంకా అలా చూస్తూ ఇలా అంటూ ఉంటాడు, ఇలాంటి అమ్మాయిలు కాలేజీలకి రావాలి అంటేనే నీలాంటి వాళ్ళు ఉంటే పంపించాలన్నా మాకు భయం వేస్తుందిరా అని చెప్పి రఘురామ్ తిడతాడు. ఇంకా శౌర్య పడిపోతూ ఉంటాడు. ఇంకా అంతలో రామలక్ష్మి దగ్గరికి వచ్చి ఇంకా రామలక్ష్మిని పట్టుకుంటాడు. ఇంకా రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శివరాం ఇలా గట్టి రాడ్ తీసుకొని ఇలా కొట్టబోతాడు. ఇక అప్పుడు రఘురామ్ అంటాడు, వద్దు వద్దు శివ ఆపు అని అంటూ ఇంకా ఇలాంటి వాణ్ణి ముట్టుకొని మనమే పాపం చేసిన వాళ్ళం అవుతున్నాం, వాణ్ణి చంపి ఇంకా మనం చెడ్డ పేరు తీసుకురాకూడదు, ఇంకా ఇలా జరిగిందని తెలిస్తే వేరే అమ్మాయిలు కాలేజ్కి వెళ్ళటానికి కూడా ఇష్టపడరు, అందుకే వాణ్ణి వదిలేసేయ్ అని అంటూ సీరియస్గా తిట్టేస్తాడు. ఇంకా పద శివ అని అంటే ఇంకా అప్పుడే రామలక్ష్మి వెనక్కి తిరిగి శౌర్యని కోపంగా చూస్తుంది. దగ్గరికి వచ్చి లాగి చంప మీద ఒకటి కొడుతుంది. శౌర్యని కొట్టేసరికి శౌర్య చాలా బాధపడతాడు. ఇంకా అప్పుడు వాళ్ళు అక్కడి నుంచి అంతా వెళ్ళిపోతారు. అప్పుడు శౌర్య చాలా బాధపడుతూ ఇంకా తనకి లేవటం కూడా చేతకాక రామలక్ష్మి రామలక్ష్మి పడుకున్న చోటే కింద పడిపోతాడు, ఇక స్పృహ లేకుండా. ఇక ఆ తర్వాత బయటికి వచ్చేసిన తర్వాత రఘురామ్ రామలక్ష్మిని బైక్ మీద ఎక్కించుకొని తీసుకొని వెళ్తూ ఉంటే రామలక్ష్మి వాళ్ళ నాన్న మీద చెయ్యి వేసి ఏడుస్తూ అలా వెళ్ళిపోతూ ఉంటుంది. శివరామ్ అక్కడే ఉంటాడు. కాసేపు పడిపోయిన తర్వాత శౌర్య మళ్ళీ రామలక్ష్మి కొట్టిన దెబ్బని గుర్తు తెచ్చుకొని ఇంకా మళ్ళీ పైకి లేచి అక్కడ నుంచి బయటికి ఇలా కింద పడిపోతూ వస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇక్కడ హాస్పిటల్లో ఆతిని తీసుకొని హాస్పిటల్లో వస్తూ ఉంటారు. ఇక అప్పుడు శ్రీను, జానకి అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఆద్య అమ్మ ఆద్య లే ఆద్య అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. ఆదికి మొహమంతా కాలిపోయి ఉంటుంది. ఇంకా అప్పుడు ఏడుస్తూ ఉంటే డాక్టర్స్ని పిలవగానే డాక్టర్స్ని డాక్టర్స్ ఆద్యని తీసుకువెళ్ళి లోపలికి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఇక జానకి అలా ఏడుస్తూ ఉంటుంది. అదే హాస్పిటల్లో కిషోర్ కూడా ఉంటాడు. కిషోర్ ఇంకో పక్క తనకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఆద్య అలా బెడ్ మీద నిస్సహాయంగా పడుకొని ఉండటం జానకి చూసి ఏడుస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటిది ఆద్యకి ఇలా జరిగిందేంటి, ఇలా జరగటం ఏంటి, అసలు ఆద్యకి ఏమన్నా అయితే నేను ఏం సమాధానం చెప్పాలి అని జానకి ఏడుస్తూ ఉంటుంది. అదే హాస్పిటల్లో కిషోర్ ఉంటాడు. ఇక అక్కడే ఆద్య కూడా ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. జానకి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక్కడ రామలక్ష్మిని అలా తీసుకొని వస్తూ ఉంటే రఘురామ్ని పట్టుకొని రామలక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక రఘురామ్ చెయ్యి వేస్తూ ఓదారుస్తూ ఉంటాడు. ఇక శౌర్య బయటికి వస్తూ ఉంటాడు దెబ్బలతో. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.